Daddy good morning.
Good morning.
ఎక్కడ నా మొగుడు?
విషయం ఏంటో చెప్పమ్మా.
బ్యాక్ డోర్ కి రిపేర్ వచ్చింది, అది చూడమని చెప్పండి. ప్లంబర్ని పిలిచి పైప్ లైన్స్ అన్ని మార్చమని చెప్పండి. ఎలక్ట్రీషియన్ పిలిచి వైరింగ్ అంతా చేంజ్ చేయమని చెప్పండి. తర్వాత టెలిఫోన్ బిల్ కట్టమనండి. ఇంటికి కావాల్సిన పచారీ సామాన్లను తెమ్మనండి. మొత్తానికి మీ పనులన్నీ తగ్గించుకుని ఆయన ఇంటల్లుడిగా ఉండమనండి.
మామూలుగా కోడలు వస్తే పాపం అత్తగారు సుఖపడుతుంది అంటారు. నాకు మంచి అల్లుని తీసుకొచ్చి నన్ను సుఖపెడదాం అనుకుంటున్నావా? బాగుంది. ఏమ్మా ఇవన్నీ అతను చేస్తాడా?
ఏ నొప్పి?
అదే khaki shirt, khaki pant, long coat ఇవన్నీ తొడుక్కుని నీకంటే ముందుగా ఆయన ఫ్యాక్టరీకి పోయారు. పెళ్ళాం ఓనరు, మొగుడు వర్కరు. జనమందరికీ ఇదో పెద్ద వింత.
కొత్త పెళ్లి కొడుకు కాకి డ్రెస్సులో వస్తున్నప్పుడే నేను అనుకున్నా, ఇంతకు ముందు నీ చేసిన గోల్మాలన్నీ అడగడానికే వస్తున్నాడు అని. నిన్నటి వరకు సాధారణ వర్కర్గా ఉన్న నువ్వు, మీరు మీరు ఇప్పుడు ఈ కంపెనీ ఓనర్ అవుతారని కలలో కూడా ఊహించలేదు ఓనర్ గారు.
ఏ మూర్తి, ఏంటా వాగుడు? నేను ఓనర్నా? నీ మర్చిపోయిందా? ఇలా చూడండి, అందరికీ చెప్తున్నాను, నేను ఈ ఫ్యాక్టరీకి ఈ కంపెనీకి ఓనర్ అయిన శాంతిదేవిని పెళ్లి చేసుకున్నంత మాత్రం నేను మీ అందరికీ ఓనర్ని కాను. ఇది మా నాన్న సంపాదించిన ఆస్తి కాదు, మా తాత సంపాదించిన ఆస్తి కాదు. నేను సంపాదించుకున్న ఆస్తి మీరే. నేనెప్పుడూ మీ స్నేహితుణ్ణే, మీ ఆప్తుణ్ణే, మీతోనే ఉంటాను. నన్ను ఓనర్ అంటూ వెలేయకండి. మీకో సమస్య వస్తే నా కుటుంబం పెళ్ళాం అంటూ మీరు చూడొద్దు. అలాగే నాకో సమస్య వస్తే కుటుంబం పెళ్ళాం ఓనర్ అంటూ నేను చూడను. మీకు పది రూపాయలు తక్కువైన స్ట్రైకే, నాకు పది రూపాయలు తక్కువైన స్ట్రైకే. ముందు నేను మీ అందరికీ నాయకుణ్ణి, ఆ తర్వాత నేను మీ ఓనర్ గారికి మొగుణ్ణి. తెలిసిందా?
యూనియన్ లీడర్, యూనియన్ లీడర్, కార్మిక నాయకుడు, కార్మిక నాయకుడు, కార్మిక నాయకుడు, కార్మిక నాయకుడు, కార్మిక నాయకుడు, union leader, union leader, union leader, union leader, union leader, union leader, union leader.
ఏమిటి కేకలు? అంతా పనిలోకోండి.
Good morning Missus Krishna. Parvathamma గారి కొడుకునే మీరు నాటకం ఆడి కొనగలిగారు. ఎన్ని కోట్లు మీరు ఖర్చు పెట్టినా ఈ యూనియన్ లీడర్ కృష్ణని మీరు జన్మలో కొనలేరు. ఎప్పటికీ నేనే యూనియన్, నేనే లీడర్. మొగుడనే గౌరవం ఇచ్చి నన్ను పనిలోంచి తీసే ప్రయత్నం చేస్తే ఈ ఫ్యాక్టరీలో ఒక్కడు కూడా పనిలోకి పోడు. ఈ కంపెనీకి ఒకరోజు రాబడి మూడు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల యాభై పైసలు. అంటే ఒక ఏడాది నికరాదాయం మూడు కోట్ల ఐదు లక్షల అరవై నాలుగు వేల నూట ఎనభై రూపాయల ముప్పై పైసలు. కట్. అది పోయిన ఏడాది ఆదాయం. అంత ఆదాయం ఈ ఏడాది రావాలనుకుంటే నోరు మూసుకుని పో. నన్ను మీరు పెళ్లి చేసుకుంటే నేను మీ వెనకాల చేతులు కట్టుకుని నిలబడతాను అనుకున్నారు. కానీ నేను మీ మెళ్ళ మంగళసూత్రం కట్టింది మాత్రం మీ పొగరు ఆనచడానికి. నిన్న మిమ్మల్ని మాట్లాడించి నేను తమాషా చూస్తుంది ఎందుకు తెలుసా? ఇవాళ ఈ తమాషా మీకు చూపించడానికి. నేను ఆడవాళ్ళని పూజిస్తాను, గౌరవిస్తాను, తల వంచుతాను. కానీ మీలాంటి పొగరబద్దాన్ని చూస్తే నేను మాత్రమే కాదు, నా వెంట్రుక కూడా ఆడదు. నే ఆప్యాయత కట్టుపడతాను, అహంకారాన్ని లొంగదీస్తాను, అణకువలేని వాళ్ళని అణచివేస్తాను. ఒక్క విషయం తెలుసుకోండి, ఆడవాళ్ళని గౌరవించేవాడే మొగాడు, మొగాళ్ళని గౌరవించేదే ఆడది. నే ఆడవాళ్ళని గౌరవిస్తాను. Understand? Better you understand.
Good morning madam.
Good morning.
Good morning madam.
Good morning.
Good morning madam.
Good morning. Good morning.
Good morning madam.
Good morning.
Congratulation. Wish you very happy marriage life.
Thank you.
Madam, త్వరలో మిమ్మల్ని తల్లిగా చూడాలని ఆశపడుతున్నా.
మీనా, నా గురించి మా అత్తగారి దగ్గర గొప్పగా చెప్పినందుకు చాలా thanks. Yes
madam, ఒంటరిగా మీతో మాట్లాడాలి. మీ జీవితంలో అన్ని విషయాల్లోనూ తెలివిగా ఉన్నారు, కానీ పెళ్లి విషయంలో మాత్రం తప్పు చేశారు. పోయి పోయి ఒక కూలివాణ్ణి పెళ్లి చేసుకున్నారే. After all he's a labour. మీ కాలి గొడి ఖరీదు చేయని pauper.
shut up you idiot. ఎవరి దగ్గర ఎవరి గురించి మాట్లాడుతున్నావు? మీ అందరికీ ఆయన వర్కర్ కావచ్చు, నాకు ఆయన భర్త, నా మెళ్ళో తాళి కట్టిన వారు. నా ముందు ఆయన గురించి మళ్ళీ అగౌరవంగా మాట్లాడావో పళ్ళు రాలు కొడతాను. Get out idiot.
అమ్మా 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 అమ్మా,
కృష్ణ కృష్ణ కృష్ణ,
ఎలా ఉన్నావమ్మా?
కృష్ణ, నువ్వెలా ఉన్నావురా?
బాగున్నానమ్మా.
ఏమిట్రా కాకి బట్టలు వేసుకున్నావు? ఇప్పుడు నువ్వు ఓనర్వే కదా.
అవునమ్మా, ఓనర్నే, కానీ యూనియన్ లీడర్. ఆ పని వదలలేదమ్మా. నువ్వెప్పుడు అంటుంటావు కదా, ఎంత పైకి వచ్చినా కూడా పార్టీ మర్చిపోకూడదు, గుర్తుంచుకోవాలి అని. అదే
అబ్బాయి, ఇప్పుడు నా కోడలు ఎలా ఉందిరా?
ఆవిడకేమ్మా Maharani దర్జాగా ఉంది. ఆవిడకి ఇక్కడికి వచ్చి మనతో ఉండాలని కోరిక.
వద్దురా, శ్రీమంతులింట్లో పుట్టిన పిల్ల పాపం ఇక్కడికొస్తే కష్టపడుతుంది, పుట్టింట్లోనే ఉండని.
లేదమ్మా, నిన్ను వదిలి ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకే ఓ నిర్ణయానికి వచ్చాను.
ఏమిట్రా అది?
ఇక పొద్దున్న టిఫిన్ ఇక్కడే, మధ్యాహ్నం భోజనం ఇక్కడే, రాత్రి భోజనం ఇక్కడే, పడుకోవడం అక్కడ.
అయ్యో, ఎప్పుడు అలా చేయొద్దు నువ్వు. పెళ్ళాం చేతి వంట తినకుండా అమ్మ లాక్కుపోయిందని నాకు చెడ్డ పేరు వచ్చేట్టు చేయొద్దు బాబు. అందులో నాకెటువంటి సంతోషము ఉండదు.
నీ బాగోగులు చూడడానికి ఓ మనిషిని తీసుకొస్తాను.
నా బాగోగులు చూడటం కోసమా? ఇంట్లోనే ఒక మనిషి ఉందిరా.
ఇంట్లోనే ఉందా? ఎవరమ్మా?
నువ్వు వంటగదిలోకి వెళ్ళి చూడు.
మీనా?
దయించి ఈ పనులన్నీ నన్ను చేయనివ్వండి. ఎవరినీ ఇక్కడికి తీసుకురావద్దు, దానికి నేను ఒప్పుకోనండి.
అమ్మా, నేను చూసుకోవడానికి ఎంతకంటే మంచి మనిషి దొరకదమ్మా. నేను వస్తాను.
మంచిది బాబు. నా కోడలి గురించి అడిగానని చెప్పరా.
ఏటమ్మా ఎక్కడ బయలుదేరావు?
మన స్టేట్స్ లో ఉన్న ఇండస్ట్రియలిస్ట్ అందరూ మీట్ అవుతున్నాం. Get together daddy.
ఎట్టు ఎవరంటే మొగుడు పడాలి, కలిసే పోవాలి. నీ మొగుడు రావట్లా?
ఎవరు? ఈయన?
అవును, ఈయన నీ మొగుడు.
అయ్యో డాడీ, ఈయన తీసుకుపోతే నా పరువు మర్యాద ఏమవుతాయి? అది కాకుండా అక్కడికి వచ్చే వాళ్ళందరూ బాగా చదువుకున్న వాళ్ళు, గొప్ప స్టైల్ గా డిగ్నిఫైడ్ గా డ్రెస్ చేసుకుని వస్తారు. ఈయనకి కాకి చొక్కా, కాకి ప్యాంటు, లుంగి తప్ప వేరే డ్రెస్ ఏం తెలుసు? షూ లేస్ కట్టడం తెలుసా? అక్కడికి వచ్చే వాళ్ళందరూ ఇంగ్లీష్ మాట్లాడతారు. ఈ నేను అక్కడికి వెళ్తే వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ విని హడిలిపోతారు. నేను చాలా అవమానపడతాను. ఏదో ఈ జన్మకి నాకు ఎటువంటి మొగుడు లభించాడు. నా తర్వాత నేను సర్దుకుపోతాను. అక్కడికి వచ్చే వాళ్ళకి ఈయన గురించి తెలియకూడదు. కావాలంటే వచ్చేవారు పక్క వీధిలో రామాయణ వీధి బాగోతుంది, అందులో ఈయన్ని ఆంజనేయుడి వేషం వేయమనండి, బాగా పనికొస్తారు.